Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు కూడా ఒక మంచి వంకాయ కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేనండి మన ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ ఎలా చేయాలో చూసేద్దాము. దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేయాలి. ముందుగా రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వే ఒక నిమిషం పాటు వేపుకొని, రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని కూడా వేసేసుకొని దానిని కూడా ఒక నిమిషం పాటు వేపిన తర్వాత రెండు టీ స్పూన్ల ధనియాలు, తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, half teaspoon quarter teaspoon మెంతులు, రెండు టీ స్పూన్ల నువ్వులను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేపిన తర్వాత ఒక ఐదు క్యాషూ నట్స్, ఇక్కడ మసాలా దినుసులు పట్టా లవంగా ఇలాచీని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అన్నిటినీ కలిపి వేపుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకొని ఈ పౌడర్లోనే చింతపండు, అల్లము, వెల్లుల్లి, టమోటా, ఆనియన్, పసుపు పొడి, మిరప్పొడి, సాల్ట్ వేసేసుకొని వాటర్ ఏం లేకుండా ఆ ఆనియన్ తడితోని పేస్ట్ చేసి సిద్ధం చేసుకోవాలి. ముందుగా వంకాయలను నాలుగు పక్షాలుగా ఇక్కడ తరుక్కొని సో వాటిని ఉప్పు నీళ్ళలో వేసుకో వేసుకొని ఉంచుకోవాలి. అప్పుడు రంగు మారకుండా ఉంటుంది. ముందుగా సిద్ధం చేసుకున్న మసాలాలను ఈ వంకాయ లోపల కూరుకొని ఈ విధంగా అన్ని వంకాయలను ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. చాలా సులభం అండి. వన్ పార్ట్ గ్రేవీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కసారి మనము ఈ మసాలాలన్నీ రెడీ చేసేసుకొని మిక్సీలోకి వేసేసుకున్నామంటే చాలా ఈజీగా తొందరగా ఈ వంకాయ కూర రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు మసాలాలన్నీ కూర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇక్కడ నేను మట్టి కుండలో చేస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడయ్యాక ఈ వంకాయలన్నింటినీ వాటిలో పెట్టేసుకోవాలి. పెట్టుకొని చేయి వేయకుండా ఒక్క నిమిషం పాటు అలా వదిలేయాలి. సో ఒక్క నిమిషం వేగిన తర్వాత స్లోగా టర్న్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా. సో ఇలా ఒక నిమిషం టర్న్ చేసుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల తర్వాత చూస్తే వంకాయలు బాగా మగ్గింది కదా. ఈ స్టేజ్లో కరివేపాకు వేసుకొని మిగిలిన మసాలాలన్నిటినీ ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఒక కప్పు వరకు నీళ్ళను కూడా వేసేసుకొని ఇప్పుడు వాటిని మిక్స్ చేసుకొని వాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ ఏ టెక్స్చర్లో కావాలో వాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికిస్తే అంతేనండి, ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ ఇది రైస్తో చపాతీతో చాలా బాగుంటుంది, చాలా సులభంగా కూడా అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.